విధానములను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాయశ్చిత్తమునకు అన్నిటికన్నా ముందుగా చేయవలసినది పశ్చాత్తాపము. అనగా నేను తప్పు చేశాను అని తెలుసుకొని చేసినందుకు పరితపించుట. పశ్చాత్తాపం పడకుండా చేసే ప్రాయశ్చిత్తాలు ఫలితాన్ని ఇవ్వవు అని పెద్దలు అంటారు. అలా చేయడం వలన చేసిన తప్పులో పావు వంతు భాగం పాపం తగ్గించబడుతుంది. రెండవది, ఇప్పటి నుండి అటువంటి తప్పులు చేయకుండా ఉంటాను అని నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి జీవితాంతం కట్టుబడి ఉండడం వలన చేసిన తప్పులో మరొక పావు భాగం పాపం తగ్గించబడుతుంది. శాస్త్రంలో విధించబడిన ప్రాయశ్చిత్త విధానాలను పెద్దల నుండి పండితుల నుండి తెలుసుకొని ఆచరించడం వలన మరొక పావు వంతు దోషము తగ్గుతుంది. ఉపవాస వ్రతము వలన పాపములు తగ్గుతాయి. శరీరంతో చేసిన పాపము పోవాలంటే ప్రయత్నించి శరీరాన్ని ఎండగట్టాలి. అంటే ఉపవాసం చేసి దోషాలను పోగొట్టుకోవాలి. ఉపవాస వ్రత విధానమునకు సంబంధించిన విషయముల కోసము డిస్క్రిప్షన్ బాక్సులోని లింకును చూడగలరు. గురువును ఎదిరించడం వలన కలిగిన పాపము ఆ గురువుకు సంతోషము కలిగే విధంగా వినయంతో క్షమాపణను వేడడం వలన పోతుంది. ధనాన్ని దొంగిలించడం వలన కలిగిన పాపము ఎవరి నుండి దొంగిలించామో ఆ వ్యక్తికి అంతే ధనాన్ని తిరిగి ఇవ్వడం వలన పోగొట్టుకోవచ్చు. అబద్ధము చెప్పడం ద్వారా కలిగిన పాపాన్ని ఆ అబద్ధం చెప్పడం వల్ల నష్టపోయిన వ్యక్తిని సంతోషపెట్టడం ద్వారా పోగొట్టుకోవచ్చు. మితముగా భోజనాన్ని తీసుకుంటూ రెండు సంధ్యలలో దేవతారాధన చేయటం వల్ల కూడా పాపములను పోగొట్టుకోవచ్చు. నరకకూడని చెట్లను నరకటం వలన, జంతువుల్ని చంపటం వలన వచ్చిన పాపములను మనిషి మూడు రోజుల పాటు గాలిని మాత్రమే తీసుకుంటూ తాను చేసిన పనికి బాధపడుతూ ఉండడం వలన పోతుంది. పైన చెప్పిన విధానముల వలన మూడు వంతుల దోషం పోయినా ఒక వంతు దోషం మాత్రము తప్పక అనుభవించి తీరాలి. అంటే ప్రాయశ్చిత్తముల వలన పెద్ద దెబ్బ తగలాల్సిన చోట చిన్నదానితో గండం గట్టెక్కుతుంది. కాబట్టి తపస్సు, దానము, మంచి పనులను నిరంతరం చేస్తూ ఉండటం వలన పాపములను బాగా తగ్గించుకుని శుభములను పొందగలరని కోరుకుంటూ జై శ్రీరామ్.